మంది అడుగుతున్నారు నీకు ఏ హామీ ఇచ్చారు, ఏ హామీ ఇచ్చారు. నేను మాట్లాడాను, నిన్న ఆయన రమ్మంటే 3 గంటలకు వెళ్ళాను. నేను వెళ్తున్నానని లేకపోతే మీడియాను తీసుకుని వెళ్ళిపోయి నాకు ఏదైనా హామీ ఇవ్వండి, నాకు ఇది చేయండి అని అడిగే పరిస్థితులు వెళ్ళాను నేను. ఆయన గురించి నాకు తెలుసు కాబట్టి సైలెంట్గా వెళ్ళాను. ఏ హామీ ఇచ్చారో అని అడుగుతున్నారు, అందరికీ చెప్తున్నాను. చంద్రబాబు నాయుడు గారు నాకు ఏ హామీ ఇచ్చారంటే, నన్ను చూసిన తర్వాత ఆయన పైకి లేచి వచ్చి నన్ను ఒకసారి వాటేసుకున్నాడండి. నాకు తెలిసి చంద్రబాబు నాయుడు గారు ఎవరిని ఎలాగా వాటేసుకోవడం అనేది నేను ఎక్కడ చూడలేదు ఇప్పుడు దాకా. అదే నాకు హామీ. ఇంకోటి ఏంటంటే, నాకు ఒకవేళ ఆయన సీట్ ఇవ్వకపోతే, ఏమంటే నాకు సీట్ ఇవ్వలేదు కదా మీరు ఏమిస్తారు అని అడిగే అవకాశం ఉంటుంది. ఆయన నన్ను ఎమ్మెల్యేగా చూడాలనుకున్నాడు, ఆయన డైరెక్ట్గా అసెంబ్లీకి తీసుకెళ్దాం అనుకున్న ఆయన దగ్గర మళ్ళీ నాకు ఇంకొక హామీ ఏంటి? ఆయన ఒక్క మాట అన్నాడు, ఆ మాట సరిపోయింది నాకు. రాజేష్, ఇంత నీ మీద ఫేక్ వీడియోలు ఎప్పుడో 6 సంవత్సరాల క్రితం ఇంత వైరల్ చేస్తున్నారు. చేసే ఆ సమయంలో నా అవసరం అయితే నాకు నేనుగా తగ్గుతాను, నా గురించి పార్టీ మీద బ్యాడ్ రాకూడదని ఒక స్టేట్మెంట్ ఇచ్చావు. ఈ వయసులో నీకు అంత మెచ్యూరిటీ నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు. నేను చాలా ఆశ్చర్యపోయాను, చాలా షాక్ అయ్యాను నేను. పార్టీ గౌరవాన్ని నీ భుజాల మీద వేసుకున్నందుకు అన్నాడు. ఆ మాట చాలండి, ఆ మాట చాలు. ఏమున్నా లేకపోయినా అంత పెద్ద ఆయన ఆ పరిస్థితి అర్థం చేసుకున్నాడో అది చాలు మాకు. నేను గాయపడ్డాను, బాధపడ్డాను, అవమానపడ్డాను. దాదాపు ఈ 18 రోజుల నుంచి బయటికి రావడానికి ఆల్మోస్ట్ సిగ్గుపడ్డానండి. ఎందుకంటే అప్పటి వరకు నన్ను చంద్రబాబు నాయుడు గారు మాట అన్నారు, ఆయనతో అన్నాను ఈ మాట. అంటే ఆయన ఏమన్నాడు తెలుసండి, నువ్వెప్పుడు హీరోలాగే తిరగాలి బయట అంటే ఆయన ఉద్దేశంలో నేను హీరోలో తిరుగుతానని ఆయన భావన అయి ఉంటుంది. నువ్వు ఎప్పుడు అలా ఆలోచించొద్దు, ఇంతకన్నా పెద్ద పెద్ద దెబ్బలు తగులుతాయి రాజకీయం ఇది, నువ్వు అస్సలు ఆలోచించకుండా ఎప్పుడు హీరోలాగే బయట తిరగాలి అని.